ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం టీడీపీ నాయకులు ఉన్నం నాగమల్లేశ్వరరావు, కామశెట్టి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జనసేన అధినేత డిప్యూటీ cm పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు సారథ్యంలో పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షుడు కామశెట్టి రమేష్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా జన సైనికులు, మెగా అభిమానులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ ఉన్నం నాగ మల్లికార్జునరావు, జనసేన పార్టీ నాయకులు మునగా వెంకట్, బుడదల శ్రీనివాసరావు, నాయకులు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
ఆయన అంటే చాలా ఇష్టం. ఈ రోజుల్లో ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ లాంటి గారు వారు, అలాగే చంద్రబాబు నాయుడు లాంటి వారు, ఇలాంటి మంచి మనుషులు లేకపోతే, వాళ్ళని మనం ఆదరించకపోతే ఈ సమాజం ఎన్ని బాధలు ఎదుర్కొంటుందో, ఎటు వెళ్తుందో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. అది మొన్న ఐదేళ్ళు మనం అందరం చూసాం. రాజకీయాల్లో దుర్మార్గపు పనులు చేసేవాళ్ళు, దుష్టులు ఉండటానికి వీల్లేదని కంకణం కట్టుకొని పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైనటువంటి తన గ్లామర్ ఫీల్డ్ ఒక గొప్ప కథానాయకుడిగా ఉండి కూడా ఆ జీవితాన్ని కాదు, నేను ఈ ప్రజలకి, నా రాష్ట్రానికి ఏదో సేవ చేయాలి, ఈ దేశానికి సేవ చేయాలి అని చెప్పేసి ఒక గొప్ప మనసుతోటి ముందుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, దీన్ని ఒక గాడిలో పెట్టాలి, ఈ రాష్ట్ర యువతని ఒక సన్మార్గంలో నడపాలి, ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తునివ్వాలి అనే ఉద్దేశంతో ముగ్గురు ఒకటై ఒక గొప్ప మె- మెజారిటీ సాధించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండాలి, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉన్నప్పుడే ఈ యొక్క సమాజం కూడా బాగుపడుతుందని చెప్పేసి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడాను అనేక చోట్ల ఈ యొక్క రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడాను ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఈ యొక్క జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం బీజేపీ నాయకులు కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా ఆనందదాయకం.